అందరికీ నమస్తే. ప్రముఖ నవలా రచయిత శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన suspense thriller detective నవల శీర్షిక X eight zero eight. ముందు భాగాల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ఈ నవల ప్లేలిస్ట్ లింక్ ఉన్నది, ఒకసారి చూడండి. ఇక కథలోనికి వెళితే, పశ్చిమ పాకిస్తాన్ నాయకుడు భూటో అందుకు సమ్మతించలేదు. అధికారం షేక్ మజ్బూర్ రెహమాన్కి అప్పచెపితే పశ్చిమ పాకిస్తాన్లో రక్తం వరదలుగా పారుతుందని హెచ్చరించారు. యాహ్యా ఖాన్కి ఇంతకన్నా ఏం కావాలి? పిల్లి పిల్లి పోట్లాడితే కోతి వెన్నంతా తిన్నట్లు అయితే ఎవ్వరికీ అధికారం ఇవ్వనన్నాడు. ఇన్నేళ్లుగా దాదాపు దాస్యాన్ని భరిస్తున్న తూర్పు పాకిస్తానీయులు అంటే బెంగాలీలు ఇక భరించరని, ఎదురు తిరుగుతామని షేక్ మజ్బూర్ రెహమాన్ యాహ్యా ఖాన్ని హెచ్చరించాడు. షేక్ మజ్బూర్ రెహమాన్తో సంప్రదించటానికి యాహ్యా ఖాన్ తూర్పు పాకిస్తాన్ స్థానిక ముఖ్య పట్టణానికి ఢాకా వెళ్ళి షేక్తో సంప్రదింపులు జరుపుతున్నట్లు నటించి ఆ వ్యవధిలో పాకిస్తాన్ నుంచి సైన్యాలను రప్పించాడు. పెద్ద ఎత్తున సైన్యం తూర్పు పాకిస్తాన్కి చేరుకున్న తర్వాత షేక్ మజ్బూర్ రెహమాన్తో సంప్రదింపులు జయప్రదం కాలేదని, ప్రజాప్రభుత్వం నెలకొల్పటం ప్రస్తుతానికి వాయిదా వేశానని అన్నాడు. తూర్పు పాకిస్తాన్ని ఎల్లకాలము పశ్చిమ పాకిస్తాన్కి బానిస దేశంగా ఉంచదలుచుకున్నారు పశ్చిమ పాకిస్తానీయులు. అది తేటతెల్లమైంది షేక్ మజ్బూర్ రెహమాన్కి. తూర్పు పాకిస్తాన్ అంటే తూర్పు బెంగాల్ పాకిస్తాన్లో ఒక ప్రాంతంగా ఉండదని, ఆనాటి నుంచి తూర్పు బెంగాల్ సర్వస్వతంత్ర రాజ్యంగా బంగ్లాదేశంగా రూపొందుతుందని, ఆనాటి నుంచి బంగ్లాదేశం సర్వస్వతంత్రమైన రాజ్యమని ప్రకటించాడు. వెంటనే పాకిస్తాన్ సైనికాధికారులు షేక్ మజ్బూర్ రెహమాన్ని, అతని అనుచరులని దేశద్రోహులుగా ప్రకటించి వారిని బందీలు చేశారు. తూర్పు బెంగాల్ ప్రజలకి ఏకైక నాయకుడైన షేక్ మజ్బూర్ రెహమాన్ ప్రకటనతో తూర్పు బెంగాల్ ప్రజలు ఉప్పెనలా పశ్చిమ పాకిస్తాన్ సైనికుల మీద ఎదురు తిరిగారు. ప్రజా ఉద్యమం ప్రారంభమైంది. షేక్ని రాత్రికి రాత్రి పశ్చిమ పాకిస్తాన్ అధికారులు తూర్పు బెంగాల్ నుంచి పశ్చిమ పాకిస్తాన్కి తీసుకువెళ్లి బందీ చేశారు. పశ్చిమ పాకిస్తాన్ సైనికులు తూర్పు బెంగాల్ ప్రజల మీద తమ తుపాకులు గురిపెట్టారు. అధికారం కోసం ప్రారంభమైన అలజడి స్వాతంత్ర సమరంగా రూపొందింది. షేక్ మజ్బూర్ రెహమాన్ నినాదం స్వతంత్ర బంగ్లాదేశ్ తూర్పు బెంగాల్ ప్రజల చెవులలో గణగణ మోగింది. తూర్పు బెంగాల్ ప్రజలు ఒక పెద్ద కెరటంలా లేచారు పాకిస్తాన్ సైనికుల మీద. ఆనాడు ప్రారంభమైంది సర్వస్వతంత్ర బంగ్లాదేశ్ సమరం. ఆయుధాలు లేని సామాన్య ప్రజలు ఒకవైపు, అమెరికా, చైనా ఉచితంగా ఇచ్చిన మారణాయుధాలతో ప్రజలను అణిచివేయాలని కర్కశంగా ప్రజలను చంపుతున్న పాకిస్తాన్ సైనికులు ఇంకొక వైపు. ఈ ప్రజా ఉద్యమాన్ని అణిచివేయటానికి పాకిస్తాన్ సైనికులు తూర్పు బెంగాల్లో చెయ్యని అత్యాచారాలు, చెయ్యని చండాలపు పని, చెయ్యని రాక్షసు కృత్యం అంటూ లేదు. పసిపిల్లల్ని చంపేశారు. తల్లిదండ్రుల కళ్ల ముందు, అన్నల ముందు చెల్లెళ్ళని, భర్తల ముందు భార్యలని, తండ్రుల కళ్ల ముందు కూతుళ్ళని బలాత్కారంగా చెరిచి వాళ్ళ శవాలని వీధిలో పారేశారు. వేలకు వేల ప్రజలని వరుసగా నిలబెట్టి కాల్చి చంపేశారు. ఆ అభాగ్యుల నాయకుడు షేక్ మజ్బూర్ రెహమాన్ దేశంలో లేడు. అయినా నాయకుడు వెలిగించిన స్వాతంత్ర జ్యోతి తూర్పు బెంగాల్ ప్రతి పౌరుడిలో రగులుకొని పశ్చిమ పాకిస్తాన్ సైనికులు ఎంత దారుణంగా హింసాకాండని జరిపినా నిస్పృహ చెందకుండా స్వాతంత్ర సమరాన్ని ప్రారంభించారు. పశ్చిమ పాకిస్తాన్ సైనికులు తూర్పు బెంగాల్లో చేసిన హింసాకాండ, రాక్షస కృత్యాల గురించి వింటూ ఉంటే హిట్లర్ జ్యూల మీద జరిపిన హింసాకాండకి పది రెట్లు అనిపిస్తోంది. అసలు అటువంటి రాక్షసత్వం ఏ మనిషిలోనైనా ఉంటుందా అనిపిస్తుంది. పాకిస్తాన్ సైనికుల రాక్షసత్వాన్ని తట్టుకోలేని సరిహద్దు ప్రాంతాలలో ఉన్న తూర్పు బెంగాలీ ప్రజలు తండోపతండాలుగా భారతదేశంలోనికి పారిపోయి వచ్చారు. ఈ కాందిశీకుల సంఖ్య రోజురోజుకి పెరిగిపోయింది. చివరికి ఒక కోటి మంది జనం భారతదేశానికి వచ్చేశారు. ఈ నిర్భాగ్యులకి తిండి, బట్ట, నివాసము ఏర్పరచవలసిన బాధ్యత భారత ప్రభుత్వం మీద పడింది. అసలే అధిక జనసంఖ్యతో తికమకపడుతున్న ఆర్థిక అభివృద్ధికి, ప్రణాళికలకి డబ్బు చాలని స్థితిలో ఉన్న భారతదేశం ఇంతమంది కాందిశీకులను భరించే స్థితిలో లేదు. అయినా మానవత్వం అనేది కోల్పోలేదు మన నాయకులు. ప్రాణరక్షణ, మానరక్షణ కొరకు వచ్చిన ప్రజలను మన దేశంలోనికి రాకుండా తుపాకీలతో కాల్చి చంపగలమా? యుగంధర్ చెప్పడం ఆపాడు. ఒక సిగరెట్ వెలిగించాడు. మీరు ఇంతవరకు చెప్పిన విషయాలన్నీ పాకిస్తాన్కి సంబంధించినవే, కానీ మనకి సంబంధించినవి కావు. వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటుంటే మనకెందుకు? అడిగింది కాత్య. కులాన్ని, మతాన్ని, జాతిని, ప్రాంతీయతని, భాషని విస్మరించి ఒక జాతిగా ఉండటం గొప్ప. అదే భారతదేశం యొక్క గొప్ప. అంతకన్నా గొప్ప ఏమిటో తెలుసా? దేశాన్ని, దేశ సరిహద్దులని విస్మరించి అందరము మనుషులమే అని ఆలోచించటం. భారతదేశం అలాగే ఆలోచించింది. తూర్పు బెంగాల్ ప్రజలు ఒకప్పుడు పాకిస్తానీయులని వాళ్లను ద్వేషించలేదు. సర్వస్వతంత్ర బంగ్లాదేశ ప్రజలు కాబోతున్నారు కనుక వాళ్లతో మనకేం అని ఊరుకోను లేదు. కష్టాల్లో ఉన్న ప్రజలు, హింసకి ఆహుతి అవుతున్న ప్రజలు, అన్నీ వదిలి ప్రాణాలతో పారిపోయి వచ్చిన ప్రజలు, వాళ్ళకి నీడ, తిండి ఇవ్వటం మానవ ధర్మం. ఆ ధర్మం వహించింది భారతదేశం. కానీ ఎంతకాలం ఈ బరువు మోయగలదు?
ఈ కాందిశీకులు వెనక్కి బంగ్లాదేశానికి తిరిగి వెళ్ళాలంటే అక్కడ సైనిక హింసాకాండ ఆగాలి. ఆ ప్రజలకి విశ్వాసమున్న ప్రభుత్వం నెలకొల్పాలి. అప్పుడే వాళ్ళు వెనక్కి వెళతారు. ఈ విషయం పశ్చిమ పాకిస్తాన్ నాయకులకి మన నాయకులు చెప్పి చూశారు. వాళ్ళు వినిపించుకోలేదు. ప్రపంచ రాజ్యాల నాయకులకి చెప్పి చూశారు. బంగ్లాదేశ్ గోడు ఎవ్వరూ వినిపించుకునే స్థితిలో లేరు. ఈ కాందిశీకులు వెనక్కి బంగ్లాదేశానికి వెళ్ళాలంటే భారతదేశమే ఏదో ఒకటి చెయ్యాలి. బంగ్లాదేశంలో స్వాతంత్ర సమరం సాగించటానికి, పశ్చిమ పాకిస్తాన్ సైన్యాలను తరిమి కొట్టడానికి ప్రజలు ముక్తి బహని అనే పేరుతో బెంగాలీ సైన్యాన్ని స్థాపించారు. ఆ సైన్యానికి ఆయుధాలు లేవు. ఎలా సంపాదించారో సంపాదిస్తున్నారో మొత్తానికి ఆయుధాలను సంపాదించి పశ్చిమ పాకిస్తాన్ సైనికులతో యుద్ధం చేస్తున్నారు. ప్రజలు ముక్తి బాహిని వైపు ఉన్నారు. పశ్చిమ పాకిస్తాన్ సైనికులు బంగ్లాదేశ్లో విదేశీయులు. ప్రజల అండా సహకారం వారికి లేదు. పశ్చిమ పాకిస్తాన్ సైనికులు ఓడిపోతున్నారు. బంగ్లాదేశ్ ఇంక కొద్ది కాలంలోనే సర్వస్వతంత్రం అయ్యే సూచనలు ఉన్నాయి. తాము చేసిన తప్పుకి ఎవరో బాధ్యులని, నేరం ఇంకొకళ్ళ మీదకి తోసివేస్తే తప్ప తమ మనుగడకి ప్రమాదమని పాకిస్తాన్ పాలకులు భారతదేశమే ముక్తి బాహినీకి ఆయుధాలు సరఫరా చేస్తున్నదని తూర్పు బెంగాల్లో ప్రజల తిరుగుబాటుకి పరోక్షంగానూ ప్రత్యక్షంగానూ భారతదేశం సహాయం చేస్తున్నదని, ఇలా సాగితే భారతదేశంతో యుద్ధం తప్పదని పాకిస్తాన్ సైనిక నాయకులు హెచ్చరిస్తున్నారు. ఇది ఈనాటి పరిస్థితి అని ముగించాడు యుగంధర్. మీరెంత చెప్పినా షేక్ మజ్బూర్ రెహమాన్ని ఎందుకు విడిపించుకుని రావాలో, బంగ్లాదేశ్ నాయకుణ్ణి పశ్చిమ పాకిస్తాన్ నుంచి విడిపించుకుని రావటం మనకెందుకో అర్థం కావటం లేదు అన్నది కాత్య. పాకిస్తాన్కి భారతదేశానికి యుద్ధం తప్పేటట్లు లేదు. యుద్ధం వస్తుంది. రాగానే మన సేనలు బంగ్లాదేశ్లోనికి వెళ్ళి ముక్తి బాహినీతో చెయ్యి చెయ్యి కలిపి అక్కడున్న పాకిస్తాన్ సైనికుల్ని ఓడించి తూర్పు బెంగాల్ సర్వస్వతంత్ర దేశంగా అవ్వటానికి సహాయపడుతుంది. అందులో సందేహం లేదు. అప్పుడే అక్కడి నుంచి వచ్చిన కోటి మంది కాందిశీకులు తూర్పు బెంగాల్కి తిరిగి వెళ్ళిపోతారు. అప్పుడే అంతమందికి తిండి బట్ట పెట్టే బాధ్యత మనకి తగ్గుతుంది. బంగ్లాదేశం సర్వస్వతంత్రం అయ్యే నాటికి వాళ్ళ నాయకుడు షేక్ మజ్బూర్ రెహమాన్ బంగ్లాదేశ్లో లేకపోతే ఆ బంగ్లాదేశ్ ప్రజలకి తండ్రి లాంటి వాడు వారికి నాయకుడు ఉండడు. పైగా పశ్చిమ పాకిస్తాన్లో బందీగా ఉంటే బంగ్లాదేశ్ ప్రజల ఆగ్రహానికి అంతు ఉండదు. తూర్పు బెంగాల్లో ఉన్న పశ్చిమ పాకిస్తానీయుల పట్ల పశ్చిమ పాకిస్తాన్ సైన్యాల మీద బంగ్లాదేశ్ ప్రజలు తమ కసి తీర్చుకుంటారు. అంటే కనిపించిన ప్రతి పశ్చిమ పాకిస్తానీయుణ్ణి ముక్కలు ముక్కలుగా కోసేస్తారు. రక్తం ఆ దేశంలో వరదలై పారుతుంది. పశ్చిమ పాకిస్తాన్ సైనికులు చేసిన హింసాకాండకి అది తగిన శిక్ష అని అనవచ్చు.
కొందరు. కానీ మన ప్రభుత్వం ఒప్పుకోదు. హింస అనేది, రక్తపాతం అనేది ఘోరం. వీలైనంత వరకు అది జరగకుండా చూడాలి. బంగ్లాదేశ్ ముక్తి చెందే నాటికి షేక్ మజ్బూర్ రెహమాన్ అక్కడ ఉంటే ద్వేషంతో, కక్షతో మనం మన దేశం స్వాతంత్ర జీవనం ప్రారంభించవద్దు. జరిగినది ఒక పీడకల. అది మరిచిపోయి పశ్చిమ పాకిస్తానీయులను వాళ్ళ దేశానికి పంపి మన దేశాన్ని మనం అభివృద్ధి పరచుకుని బంగ్లాదేశ్ ప్రజలు సుఖశాంతి జీవనానికి కృషి చేద్దాం అని చెబితే ఆ ప్రజలు వింటారు. అందుకే ఆయన్ని ఎలాగైనా విడిపించుకుని తీసుకురమ్మని మన ప్రభుత్వం కోరుతోంది. ఇంకో రాజకీయ ఉద్దేశం ఏమీ లేదని, ఇందులో కుట్ర అసలు లేనే లేదని, కేవలం మానవత్వం, మనుషుల్ని మనుషులు చంపుకోవటం ఆపేందుకేనని భండార్కర్ చెప్పారు. ప్రధాని మనతో చెప్పమన్నారని అని ముగించాడు యుగంధర్. యుగంధర్ చెప్పిన విషయాలను నెమరవేసుకుంటూ అరగంట సేపు మౌనంగా ఉండిపోయారు రాజు, కాత్య. ఏమంటారు? మీ అభిప్రాయం ఏమిటి? అడిగాడు చివరికి యుగంధర్. మీకు అప్పచెప్పిన పని ఒక మహోన్నతమైన పని. ఒక దేశానికి సేవ చేయటానికే కాదు, ఒక రాజకీయ ప్రయోజనం కోసం కూడా కాదు, కొన్ని వేల మంది ప్రాణాలు కాపాడటానికి. ఈ పని మనం చేయమని ఎలా అనగలం? ఇందులో ఆలోచించటానికి ఏమున్నది అన్నది కాత్య. అవును, ఇందులో రాజనీతి, రాజతంత్రం లేదు. ఇది కేవలం హింస అహింసలకి సంబంధించిన విషయం. పాకిస్తాన్ సైనికులు ఎంత రాక్షస కృత్యాలు చేసినా వాళ్లను ప్రాణాలతో వాళ్ళ దేశానికి పంపించటానికి ముందుగానే మన ప్రభుత్వం జాగ్రత్త పడుతోంది అంటే మన నాయకులలో ఉన్న మానవత్వమే దానికి కారణం. ఒప్పుకుందాం, వెళదాం అన్నాడు రాజు. అయితే భండార్కర్కి ఒక షరతు చెబుతాను. మనం భారతదేశం తరపున వెళ్ళటం లేదు, బంగ్లాదేశ్ తరపున వెళ్ళటం లేదు. జరగబోయే హింసాకాండని ఆపటానికి షేక్ మజ్బూర్ రెహమాన్ బంగ్లాదేశంలో ప్రత్యక్షంగా ఉండాలి కనుక ప్రపంచ పౌరులుగా వెళదాం అన్నాడు యుగంధర్. Thank you Yugandhar, నాకు తెలుసు మీరు ఈ బాధ్యత తీసుకుంటారని. ప్రధాని తరపున కూడా thanks అన్నాడు special branch director Bhandarkar. Yugandhar నవ్వి ఊరుకున్నాడు. You know very well the rules of the game. మీరు పాకిస్తాన్లో అడుగుపెట్టిన మరుక్షణం నుంచి ఏది చేసినా మీ సొంత బాధ్యత మీదే చేస్తారు. మా డిపార్ట్మెంట్ కానీ, మన ప్రభుత్వం కానీ, పాకిస్తాన్లో ఉన్న మన రాయబారి కానీ, ఆ కార్యాలయం కానీ మీకు ఏ విధంగానూ సహాయపడదు. మీరు సహాయం అడగకూడదు. మీరు ఏదైనా చిక్కుల్లో ఇరుక్కుంటే ఇప్పుడే హెచ్చరిస్తున్నాను, మాకేమీ తెలియదు అంటుంది మన ప్రభుత్వం.
ఒకవేళ మీరు ఏదైనా వార్త అతి ముఖ్యమైనది మాకు అందచేయాలంటే జ్ఞాపకం ఉంచుకోండి. మరీ అవసరమైతే మీ code number eight zero eight ఈ కోడ్ నెంబర్ ఉపయోగించి కోడ్ ఏ వన్ కానీ ఏ ట్వంటీ సిక్స్ కానీ ఉపయోగించండి అన్నాడు Bhandarkar. Thank you mister Bhandarkar, వస్తాను అని లేచి నిలబడ్డాడు Yugandhar. Wish you good luck Yugandhar అని భండార్కర్ హ్యాండ్షేక్ ఇచ్చాడు. నేను రాజు వెళతాము, నువ్వు రావటం చాలా అనవసరం కాత్యా అన్నాడు డిటెక్టివ్ యుగంధర్. అనవసరం అంటే నేను ఒప్పుకోను. ఒక్కొక్కప్పుడు ఆడది చెయ్యగలిగే పనులే ఉంటాయి. మీకు ఆ దేశంలో సహాయపడే స్త్రీ ఎక్కడ దొరుకుతుంది అన్నది కాత్య. చాలా ప్రమాదం. పాకిస్తాన్, చైనా దేశాలు చాలా స్నేహంగా ఉన్నాయి. నువ్వు పాకిస్తాన్ వారికి దొరికితే నిన్ను చైనా ప్రభుత్వానికి అప్పచెబుతారు అన్నాడు యుగంధర్. మన దేశంలో ఉన్న ఏ చీకటిలోంచో, ఏ మారుమూలలోంచో, ఏ చైనా గూఢచారో నన్ను కాల్చి చంపే ప్రమాదం ఉండనే ఉంది. ప్రమాదం అనేది నాకు నీడలా ఉండిపోతుంది ఈ జీవితమంతా అన్నది కాత్య నవ్వుతూ. ఆల్ రైట్, నీతో చర్చించి ప్రయోజనం లేదు. ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఆలోచిద్దాం అన్నాడు యుగంధర్. ముగ్గురు కలిసి వెళదామా విడివిడిగానా అడిగాడు రాజు. కలిసి వెళ్ళామంటే దొరికిపోతాం, విడివిడిగానే వెళ్ళాలి. ఇవాళ ఇరవై రెండవ తేదీ జ్ఞాపకముంచుకోండి. డిసెంబర్ మూడో తేదీ రావిల్పిండిలో మన ముగ్గురం ఒక చోట కలుసుకుందాం. ముగ్గురం మన మన దర్యాప్తులను విడివిడిగా చేద్దాం. రావిల్పిండిలో ప్రభుత్వ కేంద్ర కార్యాలయం వెనకవైపు మహ్మద్ అలీ జిన్నా పార్కు చాలా విశాలమైనది ఒకటి ఉంది. డిసెంబర్ మూడవ తేదీ జిన్నా పార్కులో స్విమ్మింగ్ పూల్కి సాయంకాలం రండి మీరిద్దరూ. ఏ కారణాల వల్లనైనా మూడవ తేదీ రాలేకపోతే నాలుగవ తేదీనో ఐదవ తేదీనో తర్వాత రెండు రోజులు కూడా అదే సమయానికి నేను అక్కడికి వస్తాను. ఆ మూడు రోజులు రాకపోతే ఏదో ప్రమాదం జరిగిందని నిశ్చయించుకుంటాను. చేతనైతే తెలిస్తే సహాయానికి వస్తాను, కానీ నేను సహాయానికి రాగలనని మాత్రం ఆశించకండి అన్నాడు యుగంధర్. ఆల్ రైట్, మనం మళ్ళీ డిసెంబర్ మూడవ తేదీన జిన్నా పార్క్ స్విమ్మింగ్ పూల్ దగ్గర కలుసుకుందాం అన్నాడు రాజు. విమానం టర్కీ దేశపు ముఖ్య నగరమైన అంకారా విమానాశ్రయంలో దిగింది. ఒక ముసలతను అతి కష్టంతో కూర్చున్న సీటులోంచి లేస్తున్నాడు. ఎయిర్ హోస్టెస్ అతని చేయి పట్టుకుని షాల్ I help you అడిగింది. Thank you dear అని ఆమె భుజం మీద చేయి వేసి లేచి నిలబడ్డాడు ఆ ముసలతను. నెరిసిన చిన్న పిల్లిగడ్డం, దట్టమైన కనుబొమ్మలు, ఫుల్ సూటు, ఫెల్డ్ హ్యాటు, చేతిలో కర్ర, ఆజానుబాహుడు. వయసు వల్ల బాగా వంగిపోయాడు. హోస్టెస్ మెట్ల వరకు సహాయంగా వెళ్ళింది ఆ ముసలతనికి. అతను నెమ్మదిగా మెట్లు దిగి ఎయిర్పోర్ట్ బిల్డింగ్ వైపు నడిచాడు. ప్రయాణికులు ఎవరూ అతని విషయం పట్టించుకోలేదు. కస్టమ్స్ లాంఛనాలు ముగించుకుని టాక్సీ ఎక్కాడు సామానుతో.
హోటల్ కుమ్రు డ్రైవర్కి చెప్పాడు. ముప్పావు గంట తర్వాత హోటల్ కుమ్రు ముందు ఆగింది ట్యాక్సీ. రూమ్ రిజర్వ్ చేసుకున్నారా? మీ పేరు? అడిగింది హోటల్ రిసెప్షనిస్ట్. రిజర్వ్ చేసుకోలేదు, నాకు సింగిల్ రూమ్ కావాలి అన్నాడు ముసలతను. క్షణం ఉండండి, ఖాళీ ఉందో లేదో చూసి చెబుతాను. పది నిమిషాల తర్వాత, you are lucky sir, ఇప్పుడే ఒక గది ఖాళీ అయింది. వెరీ గుడ్ అంటూ ముసలతను రిజిస్టర్లో తన పేరు Hasan Ali, merchant, Bombay, India అని వ్రాసి సంతకం పెట్టి పర్సు తీయబోయాడు. అవసరం లేదు సార్, మీరు ఖాళీ చేసేటప్పుడు బిల్లు ఇవ్వవచ్చు. రూమ్ బాయ్ హసన్ అలీని గదికి తీసుకువెళ్ళాడు. సామానులు బల్ల మీద పెట్టి, లంచ్ సార్ అడిగాడు. నోనో, డైనింగ్ రూమ్కి వస్తాను అన్నాడు. బట్టలు మార్చుకున్నాడు హసన్ అలీ. అరగంట తర్వాత డైనింగ్ రూముకు వెళ్ళి భోజనం చేసి వీధిలోనికి వెళ్ళాడు. ట్యాక్సీ ఎక్కి బేగం బజార్ అన్నాడు డ్రైవర్తో. బేగం బజార్లో ఒక పెద్ద బట్టల దుకాణం ముందు ట్యాక్సీ ఆపించి డబ్బు ఇచ్చి పంపేసి లోపలికి వెళ్ళాడు. Yes sir, please come in అంటూ షాప్ అసిస్టెంట్ ఆహ్వానించాడు. మీ ప్రొపరేటర్ ఉన్నారా అడిగాడు హసనాలి. మీకు ఆయనతో ఏం పని? నేను బొంబాయి నుంచి వచ్చాను, కొన్ని బట్టల మిల్లుల తరపున. అయితే మేనేజర్ని కలుసుకోండి. నేను మీ ప్రొపరేటరు స్నేహితులం, ఎప్పుడూ ఆయనతోనే మాట్లాడతాను. ప్లీజ్ కార్డు ఇవ్వండి అన్నాడు హసనాలి. ఐదు నిమిషాల తర్వాత ప్రొపరేటర్ మిమ్మల్ని రమ్మంటున్నారు అన్నాడు అసిస్టెంట్. అది చిన్న ఎయిర్ కండిషన్డ్ గది. తలుపు తెరిచి లోపలికి వెళ్ళి తలుపు మూసాడు Hasan Ali. Come in mister Hasan Ali, మనం స్నేహితులమని చెప్పారట. క్షమించాలి, నాకు జ్ఞాపకం అంటున్నాడు అతను. హసన్ అలీ నవ్వాడు. హసన్ అలీ అనే అతను మీకు స్నేహితుడని నాకు తెలియదు. ఈ రూపంలో ఉన్న మనిషి మీకు పరిచయం ఉండి ఉండడు. అంటే ఎవరు మీరు? అడిగాడు ఆ షాపు ప్రొపరేటర్ కాస్త కంగారుతో. మిస్టర్ ఇంతియాజ్, కంగారు పడకండి, నేను మీకు స్నేహితుణ్ణి అంటూ ఒక కాగితం రాసి దాని మీద డిటెక్టివ్ యుగంధర్ అని వ్రాసి ఆ కాగితం ఇంతియాజ్కి ఇచ్చి చించి పారేయండి అన్నాడు. ఇంతియాజ్ చూసి ఆశ్చర్యంతో నమ్మలేకుండా ఉన్నాను. రూపము, భాష, ఉచ్చారణ, గొంతు, చూపు అన్నీ ఎలా మార్చేశారు అడిగాడు. యుగంధర్ నవ్వి, ఆ నేర్పు మాకు చాలా అవసరం. ఎలా ఉన్నారు? వ్యాపారం ఎలా ఉంది? ఈ మధ్య మీరు మా దేశం రానేలేదు అన్నాడు యుగంధర్. వ్యాపారం బాగానే ఉంది. ఏది ఇక్కడ పనులతోనే సరిపోతుంది. అంతేకాక ఈ మధ్య మా ప్రభుత్వం కొన్ని నిర్బంధాలు పెట్టింది. వీలైనంత వరకు సరుకు పశ్చిమ పాకిస్తాన్ నుంచే కొనమంటోంది. అందువల్ల తరచూ కరాచీ, లాహోర్, రావల్పిండి వెళుతున్నాను. ఇంతకీ మీరు ఎప్పుడొచ్చారు? ఈ మారువేషం ఎందుకు? అడిగాడు ఇంతియాజ్.
ఇప్పుడే రెండు గంటల క్రితం దిగాను. హోటల్లో సామానులు దింపి భోజనం చేసి తిన్నగా ఇక్కడికి వచ్చాను. నాకు ఏ సహాయం కావలసినా మీరు చేస్తారని అన్నారు. అది జ్ఞాపకం పెట్టుకుని వచ్చాను అన్నాడు యుగంధర్. I'm very glad. నాకు బొంబాయిలో మీరు చేసిన సహాయం ఎన్నటికీ మర్చిపోలేను. అప్పుడు మీరు సహాయానికి వచ్చి ఉండకపోతే ఆ పాకిస్తాన్ గూఢచారులు నన్ను చంపేసేవారే. అవును, పాకిస్తాన్ గూఢచారిగా చాలా కాలం పనిచేసి తన ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాలు హర్షించలేక భారతదేశంలో ఆశ్రయం కోరిన పాకిస్తాన్ గూఢచారికి మీకు రూపంలో చాలా పోలికలు ఉండటం మీ దురదృష్టం అన్నాడు యుగంధర్. సరే, మీకు కావలసిన సహాయం ఏమిటి అడగండి, చేయటానికి కాచుకునున్నాను. నేను పాకిస్తాన్ వెళ్ళాలి. అక్కడ కొన్ని రోజులు ఉండాలి. అధికారులతో సన్నిహితం ఏర్పడాలి. నేను భారతీయుణ్ణు అని కానీ డిటెక్టివ్ యుగంధర్ని అని కానీ ఎవ్వరికీ తెలియకూడదు. మీరు ఆ సహాయం చేయగలరా? అడిగాడు యుగంధర్. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.